ఈరోజు బ్లాక్ బాక్స్ గురించి మీరు పదే పదే అడుగుతున్నారు కదా, మీరెందుకు ఎంక్వైరీకి ఇనిషియేట్ చేయలేదు? నెంబర్ వన్, మీరే రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు, ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా వారే ఎంక్వైరీకి ఇనిషియేట్ చేయొచ్చు. ఒకవేళ మీ మీ రాష్ట్ర మీ రాష్ట్ర స్థాయిలో జరగదు ఈ వ్యవహారం అనుకున్నప్పుడు కేంద్రంలో ఉంది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, congress పార్టీ అంటే చస్తే పడనటువంటి ప్రభుత్వం. congress పార్టీ ఒకవేళ తప్పులు చేసి వాటిని ఏమైనా దాచిపెట్టే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వారు ఎంక్వైరీ చేయకుండా వదిలిపెట్ట వదిలిపెట్టనటువంటి ప్రభుత్వం. మీరు ఇనిషియేట్ చేస్తే వాళ్ళు కాదంటారా సిబిఐ ఎంక్వైరీని?
సార్
అదే అడుగుతున్నాడు రుద్రరాజు గారు.
సార్ మురళి గారు స్పష్టంగా స్పష్ట ఒక్క నిమిషం స్పష్టంగా చెప్తా.
రుద్రరాజు గారు అడుగుతున్న ప్రశ్న అదే. మీ సమాధానం చెప్పండి, వాళ్ళు సమాధానం చెప్తారు తర్వాత.
రుద్రరాజు గారు నా నా అలాగే సార్, రుద్రరాజు గారు నా ప్రశ్నకు సమాధానం చెప్పలే. రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత నాలుగు సంవత్సరాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో congress పార్టీ అధికారంలో ఉండి బ్లాక్ బాక్స్ని దాచేసి కేసును తొక్కేసింది. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే లెటర్ రాయడంతో పాటు ప్రయత్నం చేశారు. ఎంటైర్ ఆ కుటుంబం ఆ కుటుంబం అంతా ప్రయత్నం చేసింది.
అవును, మీరు ఐదు సంవత్సరాలు ఉన్నారు కదా, మీరు ఏం చేశారు? మీరు ఐదు సంవత్సరాల్లో ఏం చేశారు?
రాష్ట్రంలో ఉన్న మీరు ఇప్పుడు దాకా ఏం చేశారు?
రిలయన్స్ అండ్ తీసుకుని వచ్చి అదే రిలయన్స్ అండ్ తీసుకుని రాజ్యసభ ఇచ్చారు.
మీరు కథలు చెప్పొద్దండి, ఈ కథలు చెప్పొద్దండి, మీరు ఈ కథలు చెప్పొద్దండి.
అదే రిలయన్స్ అండ్ మీకు రాజ్యసభ ఇచ్చాడు. అదే రిలయన్స్ అండ్కి రాజ్యసభ
అంటే ఒక్క నిమిషం అయితే
ఇప్పటికైనా మీరు ఇప్పటికైనా మీరు చిదంబరం గారిని అడగండి, మీరు చిదంబరం గారిని అడగండి, ఆ బ్లాక్ బాక్స్ని ఏం చేశారు?
ఇచ్చారు. కన్న కాదండి, రాజశేఖర రెడ్డి గారి రాజశేఖర రెడ్డి గారి కడుపును పుట్టినటువంటి కూతురికి రాజ్యసభ ఇవ్వలేరా? రిలయన్స్ అండ్కి రాజ్యసభ ఇస్తారా మీరు?
రుద్రరాజు గారు, straight question, straight question, straight question, black box Reliance కాదండి, బ్లాక్ బాక్స్ని ఏం చేశారు రుద్రరాజు గారు?
అదే రిలయన్స్ and తీసుకుని వచ్చి ఇస్తారా? కాదు కాదు, మీరు ఏం చెప్పారు? ప్రతిపక్షంలో ఉండగా, ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా, మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉండగానే అడిగారా?
మీరున్నారు, పీసీసీ అధ్యక్షులుగా ఉన్నారు, కనుక్కొని చెప్పండి, కనుక్కొని చెప్పండి సార్.
కనీసం కేంద్రంలో పదేళ్ల నుంచి bjp అధికారంలో ఉంది, మీరు పదేళ్ల నుంచి వాళ్ళతో కలిసి ఉన్నారు, ఏం చేయగలిగారు మీరు?
సార్ రుద్రరాజు గారు, రుద్రరాజు గారు ఏ యాక్సిడెంట్ అయినా, మురళి గారు ఏ యాక్సిడెంట్ తప్పించుకునే ప్రయత్నం చూడండి మురళి గారు, ఏ యాక్సిడెంట్ అయినా, అది ఫ్లైట్ అయినా హెలికాప్టర్ అయినా black box ఎందుకు బయట పెట్టాలా?
మీకు చిత్తశుద్ధి ఉందా? మీకు చిత్తశుద్ధి ఉందా? తప్పించుకోలేదు. I'm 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 very clear.
చిదంబరం గారు దాన్ని ఎందుకు తొక్కేశారు?
దమ్ము ధైర్యం ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే, దమ్ము ధైర్యం
congress పార్టీ కుట్ర చేసిందా
ఇద్దరు ఒక
ఉంటే రేపు
లేదా?
నిమిషం అయితే
రాయమనండి మీ ముఖ్యమంత్రి గారిని.
కుట్ర కోణం లేకపోతే ఎందుకు కేసు
రఘురామ్ గారు కూడా రియాక్ట్ అవుతారు. రఘురామ్ గారు
రేపు
తొక్కేసింది?
రఘురామ్ గారు భారతీయ జనతా పార్టీగా ఒక్క నిమిషం సార్, భారతీయ జనతా పార్టీగా ఈ మొత్తం వ్యవహారంలో
రాయమనండి సార్, రేపు రాయమనండి సార్. ఎన్నో ఇగో ఇంకా నేను ఎన్నో విషయాలు చెప్పాలి. అక్కడ బాడీ ఉండగా చేసినటువంటి
మీకు బాధ్యత లేదా?
ఒక్క
మీకు బాధ్యత
విషయాలు
నిమిషం సార్,
లేదా?
కానీ,
చనిపోయింది
ఒక్క నిమిషం
అనేకమైన విషయాలు కానీ
congress ముఖ్యమంత్రి కాదా?
ఒక్క నిమిషం, ఇద్దరు క్రాస్ టాక్ ఎందుకు
మురళి గారికి తెలుసు, నాకు తెలుసు,
చనిపోయింది congress
కంటిన్యూస్గా?
మురళి గారికి తెలుసు, నాకు తెలుసు.
ముఖ్యమంత్రి కాదా?
విత్ డ్యూ రెస్పెక్ట్, మా నాయకుడు అంటే నాకు గౌరవం కాబట్టి నేను అవన్నీ నోరిప్పదలుచుకోలేదు.
ఆయన ఏమన్నా సాధారణ కార్యకర్తనా?
నేను నోరిప్పానంటే మొత్తం మొత్తం ఇక అసలు మీరు అందరూ మాట్లాడదలుచుకోలేరు. అక్కడ అక్కడ జరిగిన సంఘటనలు కానీ, ఎవరెవరు ఏం చేశారు కానీ, ఎవరు సంతకాలు పెట్టించుకున్నారు కానీ, ఎవరు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు కానీ అవన్నీ చెప్పాలి.
అన్ని చెప్పండి, నిజాలు ప్రజలకు చెప్పండి సార్. రుద్రరాజు గారు, రుద్రరాజు గారు, రుద్రరాజు గారు, రుద్రరాజు గారు, రుద్రరాజు గారు, ఈ కథలన్నీ కాదండి.
మీకు దమ్ము ధైర్యం ఉంటే ఐదేళ్లు ముఖ్యమంత్రి చేశాడు.
బ్లాక్ బాక్స్ ఎందుకు బయట పెట్టలేదండి?
ఒక్క ఉత్తరం చూపించండి, ఒక్క ఉత్తరం చూపించండి తండ్రి మరణం మీద.
మళ్ళీ మళ్ళీ వంద సార్లు అడుగుతున్నా, నూట ఒకటోసారి కూడా అడుగుతా, బ్లాక్ బాక్స్ congress పార్టీ ఎందుకు తొక్కేసింది?
మురళి గారికి తెలుసు, మురళి గారికి తెలుసు, నేను ఆఖరి విషయం చెప్తున్నా, మురళి గారికి తెలుసు.
ఈ
మురళి గారు,
మురళి గారికి ఇచ్చారా?
విషయంలో ఈ విషయంలో
మురళి గారు వినండి,
మురళి గారికి ఇచ్చారా బ్లాక్ బాక్స్?
ఈ విషయంలో ఈ
రాజశేఖర్ రెడ్డి గారు, మురళి
కాదు, బ్లాక్ బాక్స్
విషయంలో
గారు వినండి, మురళి
మురళి గారికి ఇచ్చారా?
ఒక్క నిమిషం, ఇద్దరు నాయకులు ఒక నిమిషం అయితే ఇద్దరు నాయకులు ఒక నిమిషం అయితే ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి ఈ పరిణామాల మీద ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి ఒక్క నిమిషం సార్, ఈ వ్యవహారంలో ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం
గారు వినండి, వినండి, నేను చెప్తా. మురళి గారు వినండి, మీరు పాదయాత్రలో ఉన్నారు, నేను పాదయాత్రలో ఉన్నాను, మీరు పాదయాత్రలో ఉన్నారు, నేను పాదయాత్రలో ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకు ఎన్నిసార్లు వచ్చారు, ఎన్నిసార్లు వచ్చారు చెప్పనండి.
ఒక్క నిమిషం.